ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మా భారము నీ మీద మోపుచున్నాం తండ్రి. మమ్మల్ని విడిపించుటకు శక్తిమంతుడైన దేవుడు నీవే కదా ప్రభువా. మనుషులు పెట్టే నిందల నుంచి, అవమానాల నుంచి తండ్రి మమ్మల్ని విడిపించుటకు సమర్థుడువు, శక్తిమంతుడువైన దేవుడివు ప్రభువా. దేవా, మా భారం ఏదైనా, మా బాధ ఏదైనా, మా దిగులు ఏదైనా కూడా ప్రభువా, మమ్మల్ని విడిపించుటకు, రక్షించుటకు, కాపాడుటకు ప్రభువా వెన్నంటి మా తోడు ఉన్న దేవుడివి నీవే కదా తండ్రి. దేవా, నీకంటే శ్రేష్టమైంది, నీకంటే గొప్పది మా జీవితాల్లో ఇంకేముంది ప్రభువా. దేవా, మేము మీకు ఇష్టలైన వారము కదా తండ్రి. తప్పకుండా మీరు మమ్మల్ని తప్పించే దేవుడివై ఉన్నావు తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, నీ ప్రియబిడ్డలందరూ మీకు మొరపెట్టుచున్నారయ్యా తండ్రి. నా భారం అంతా నీ మీదే మోపుతున్నానని ప్రభువా అనుదినము మీ సన్నిధిలో వివరించి చెప్పుచున్నారు తండ్రి. మీకు మొరపెట్టుచున్నారయ్యా తండ్రి. వారిని మీరు విడుదల పరచండి ప్రభువా. చెడ్డ మాటల నుంచి, నొప్పించు మాటల నుంచి వారిని విడుదల పరచండి. వారి పక్షాన మీరు ఉండండి ప్రభువా. నేను వారి కన్నీరు తుడవండి. దయతో వారి ప్రార్థనకి చెవి ఎగ్గి కృపతో వారిని దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.